ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం, నేను మీ మనోజ్. మెడికల్ కాలేజీలని పీపీపీ మోడ్లో మేము వాటిని డెవలప్ చేస్తామని కూటమి సర్కార్ చెప్తుంటే, లేదు వాటిని ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి వైసీపీ రాద్ధాంతం చేస్తుంది. దీనికి సంబంధించి కోటి సంతకాల సేకరణ చేపట్టింది. ఇప్పుడు కూటమి ఏమంటుంది, కోటి మందిలో చాలామంది ఫోర్జరీ సంతకాలు ఉన్నాయి, వాటిపైన విచారణ జరగాలని కూటమి నాయకులు మాట్లాడుతున్న పరిస్థితి. అసలు ఆ సంతకాలు ఎంతవరకు కరెక్ట్ మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
నిజంగా కోటి సంతకాలు అందరూ అది ఒరిజినల్ అయినా సార్, దాంట్లో ఏమన్నా ఫోర్జరీలు ఉన్నాయంటారా?
మీకు ఎన్నికల ముందు ఒక సంఘటన గుర్తు చేసుకుంటే మిగిలిన విషయాలన్నీ మనకు అర్థమైపోతాయి. దొంగ ఓటర్లను చేర్పిస్తూ తెలుగుదేశం పార్టీ కూటమి ఓటర్లను తీసేస్తూ ఒక వ్యక్తి ఐదుగురికి, అంటే వీళ్ళు అనర్హులని కానీ అర్హులని కానీ ఒక వ్యక్తి ఐదుగురు మాత్రమే సంతకం పెట్టచ్చు. అట్లాంటిది ఒకే వ్యక్తి కొన్ని వందల పేర్లకి సంతకాలు పెట్టిన ఉదంతం అనేది పరుచూరు ప్రస్తుత శాసనసభ్యులు, అప్పుడు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారు న్యాయస్థానానికి వెళ్ళి ఇలా బండారాన్ని మొత్తం బయటపెట్టిన విషయాన్ని మనం మర్చిపోవద్దు. దానికి సంబంధించిన అధికారులు, సిఐ, కానిస్టేబుల్ అందరూ కూడా సస్పెండ్ అయ్యారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం అలాంటిది. దొంగ సంతకాలు పెట్టడం అనేది వాళ్ళకి సర్వసాధారణం. ఈ సంతకాల సేకరణ ఇవాళ జరగలేదు కదా. వాళ్ళ నాన్నగారు చనిపోయిన రోజే ముఖ్యమంత్రి కావడం కోసం ఏ విధంగా చేశారో మనం చూస్తూనే ఉన్నాం. సంతకాలు చేయించుకోవడం అనేది వాళ్ళకి మంచి ఆసక్తి. ఇక్కడ ఒక కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు నేను సేకరించాను అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా. ఈ నూట ఒక కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు మందిలో కనీసం ఒక పది లక్షల మందికి ఆధార్ కార్డులు ఆధార్ కార్డులు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వు నాయన. అది గనక లేకుండా కనుక అంటే నువ్వు ఫోర్జరీ చేసావని చెప్పని నువ్వు వెళ్ళింది ఒక మాజీ న్యాయమూర్తి దగ్గరికి, సుప్రీంకోర్టు న్యాయమూర్తి దగ్గరికి. రేపొద్దున ఆ వివరాలన్నీ కోరారనుకో, నిస్సందేహంగా నీకు చాలా ఇబ్బంది. రెండోది, నీ నియోజకవర్గంలో నీకు కూడా మొన్న అరవై ఎనిమిది వేల దాకా ఆధిక్యత ఇచ్చారు కదా, అరవై వేలు పై చీకు. కనీసం అరవై వేల మంది నీ నియోజకవర్గంలో సంతకాలు పెట్టిన వాళ్ళ యొక్క వివరాలు ఇవ్వు.
దీనికి సంబంధించింది నాలుగు క్లిప్పింగ్లు ఆ ప్రజలు మాట్లాడింది, అప్పుడు మనం నమ్ముదాం. పోనీ నువ్వు ఈ పదిహేడు కాలేజీలు పూర్తి చేశాము పూర్తి చేశామని చెప్పి పదే పదే చెబుతున్నావు కదా, పదే పదే చెబుతున్నావు కదా, ప్రభుత్వాన్ని మేము విన్నవిస్తాం, ప్రభుత్వానికి మేము చెబుతాం మా తరపు నుంచి, మేము కూడా వస్తాం, మీ నాయకులే రండి, పదిహేడు కాలేజీల దగ్గరికి వెళ్దాం, ఏ కాలేజీలు ఏ స్థాయిలో ఉండయో మీరు ఒక వెయ్యి మంది రండి మీ కార్యకర్తలు, మేము పది మంది మేము వస్తాం, పది మంది మేము వస్తాం, ప్రతి కాలేజీ కాడికి వెళ్దాం, ఏ కాలేజీలు ఏ పొజిషన్లో ఉన్నాయి, నువ్వు ఆ రోజు ఎవరెవరు కాంట్రాక్ట్ ఇచ్చావు, కాంట్రాక్ట్ ఇచ్చిన దాంట్లో ఎంతవరకు పనులు జరిగినాయి, ఎంతవరకు నువ్వు చెల్లింపులు చేసావు, అంతకుముందు ఈ పొలాలకు సంబంధించి ఏదో ఈ స్థలాలకు సంబంధించి మీరు అనుకున్నప్పుడు మీకు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు అంత ఎంతగా ఎన్ని కాలం అంటే ఎన్ని రోజుల ముందు ఈ పొలాలు కొన్నారు, అంతకుముందు అక్కడ ఉన్న భూమి విలువ ఎంత, నువ్వు ఎంత చెల్లించావు, వివరాలన్నీ బయటపెడదాం, వివరాలన్నీ బయటపెడదాం. పునాదుల స్థాయిలో ఏ ఏ ఉన్నాయి, ఇప్పుడు చదువుకుంటున్నారని చెప్పి చెబుతున్నావు, పూర్తయినాయని చెబుతున్నావు కదా, ఏ స్థాయిలో ఉన్నాయని చెప్పి ఒకసారి మనం చూద్దాం. నిర్మాణాలు ఏ దశలో ఉన్నాయి, పూర్తయిన నిర్మాణాలు ఎందుకు ఈ ప్రభుత్వం కొనసాగించట్లేదో కూడా అడుగుదాం. అసలు నిర్మాణాలే పూర్తి కాకపోతే నువ్వు అనుకున్నట్టు నువ్వు చెప్తున్నట్టు పదిహేడు కాలేజీలు పూర్తి అయ్యని చెప్పి పదే పదే చెబుతున్నావు కదా, అది తప్పని ఒప్పుకుంటావా? తప్పని ఒప్పుకుంటావా? అందుకే ప్రతి కాలేజీ దగ్గరికి నీ వాళ్ళని వెయ్యి మందిని తీసుకురా, నువ్వెటు రావు, ఎవరో బాధ్యతగా ఉండే వాళ్ళు వెయ్యి మందిని తీసుకుని రండి,
సంతకాలు పెట్టిన సార్ ఎవరైనా పర్లేదు.
ఎవరైనా రండి, సంతకాలు పెట్టిన వాళ్ళు కూడా అక్కర్లా, ఎవరినైనా వెయ్యి మందిని తీసుకొని రా, అంగుళం అంగుళం పరిశీలిద్దాం అన్ని పదిహేడు కాలేజీల్లో. రెడీయా? ప్రభుత్వం తరపున మేము చెబుతున్నాం, ఇప్పుడు ప్రభుత్వాన్ని నిలదీస్తాం మేము కూడా. జగన్మోహన్ రెడ్డి ఈ మాట అంటున్నాడు, ఇంతవరకు పూర్తయినాయి, మీరు ఎందుకు ఈ పదే పదే అబద్ధాలు చెబుతున్నారు అని చెప్పాను. నువ్వు నిజం ఎప్పుడు చెప్పావు గనక? ఇదే మామూలుగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంటరీ పార్టీ స్థాయి సంఘం ఏర్పాటు చేసిన తర్వాత ఈ పీపీపీ మోడల్లో ఆంధ్ర భారతదేశ వ్యాప్తంగా వైద్యానికి సంబంధించి సరికొత్తగా తీసుకురావాలన్న ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తుంటే భారతదేశ వ్యాప్తంగా దాంట్లో కమిటీలో మీ గురుమూర్తి కూడా ఒక సభ్యుడు కదా, పదిహేడు పార్టీల వాళ్ళు ఉన్నారు కదా, దాంట్లో ఒక భారతీయ జనతా పార్టీయో తెలుగుదేశం పార్టీయో జనసేన కాదు కదా, మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు కదా. మరి వాళ్ళందరి సమక్షంలో గురుమూర్తి గారు ఎందుకు సంతకం పెట్టాడు?
ఇప్పుడు గురుమూర్తి గారిని అరెస్ట్ చేస్తావా? ఈ పాలసీ తీసుకొస్తున్నందుకు ప్రధానమంత్రి గారిని అరెస్ట్ చేస్తావా? అంత ధైర్యం ఉందా నీకు? అసలు నువ్వు ఎవరిని గురించి మాట్లాడాలి, ఎవరిది తప్పుడు నిర్ణయం అని మాట్లాడాలా? ప్రభుత్వం పాలసీ తీసుకొస్తే ప్రభుత్వం పాలసీ తీసుకొస్తే దాన్ని అమలు చేయడానికి కాంట్రాక్టులు ముందుకు వస్తే వాళ్ళని ఈ విధంగా చేస్తావా?
డైరెక్ట్గా చెప్తున్నాడు ఆయన, నేను అధికారంలోకి వస్తే మాత్రం మిమ్మల్ని అరెస్ట్ చేస్తాను.
అదే అసలు నువ్వు అధికారంలోకి వచ్చేది లేదేటు. సరే, దాని గురించి తర్వాత మాట్లాడదాం. మామూలుగా అతను మాట్లాడిన దానికి నేను చెబుతున్నాను. ఇంతమంది సంతకాలు చేశారన్నప్పుడు ఇందాక నేను చెప్పినట్లు సంతకాలు పెట్టిన వాళ్ళ ఆధార్ నెంబర్లు, ఫోన్ నెంబర్లు జతపరచు, అప్పుడు నిజమని నమ్ముదాం మనం.
సార్ ఇప్పుడు మీరు చెప్పే మోడల్ కనుక ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఎవరి దగ్గర నుంచి రావాలి సార్? మాజీ న్యాయమూర్తి ఆయన రెస్పాండ్ అవ్వాలా, లేదంటే ప్రభుత్వం రెస్పాండ్ అవ్వాలా? దీన్ని ఒక సోషల్ ఇష్యూగా, పబ్లిక్ ఇష్యూగా తీసుకొని
అంటే న్యాయస్థానానికి వెళ్తా అన్నాడు కదా గవర్నర్ గారు, స్పందించకపోతే న్యాయస్థానం ఇవన్నీ అడిగిద్దిగా.
అథెంటిక్ అథెంటిక్గా ఉండాలిగా ఎంత చేసినా.
నిస్స అతనికి లేకుండా ఎట్లా నిస్సందేహంగా అడిగిద్దా లేదా? రెండోది, నువ్వు అసలు ఏ నిబంధనలు తీసుకొచ్చావు మొట్టమొదట? నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఒకటి నాడు మీ పత్రికల్లోనూ ఇంగ్లీష్ పత్రికల్లోనూ నువ్వు ఒక ప్రకటన ఇచ్చావు, నీకు గుర్తులేదేమో. పదమూడు హాస్పిటల్ని, అంటే అప్పుడు పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్ని మే అంటే మెయింటైన్ చేయటం కోసం ప్రైవేటు వాళ్ళు భాగస్వాములుగా ఉండడం కోసం నువ్వు ఒక అంటే మీరందరూ దీంట్లో ఆహ్వానిస్తున్నాం మిమ్మల్ని, మీరందరూ పాల్గొనండి, మీరు ఎవరైతే దాన్ని అంటే బిడ్ ప్రకారం ఇస్తారు కదా వాళ్ళకి ఇస్తాము అని చెప్పని డేట్ కూడా చెబుతున్నాను.
తక్కువ కోట్ చేస్తారో
నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఒకటి నాడు మీ పత్రికల్లో, సాక్షి దినపత్రికలో, తెలుగు పత్రికలో నువ్వు ప్రకటన ఇచ్చావా లేదా? మరి ఆ రోజు నువ్వు ఎందుకు ఇచ్చావు ఇది? నీ తండ్రి రెండు వేల ఐదులో ఈ పీపీపీ మోడల్ అనేది మంచి పద్ధతి అని చెప్పి తీసుకొచ్చింది నీ తండ్రి గారే కదా. అంటే ఇప్పుడు మీ తండ్రి లేడు కాబట్టి అవన్నీ చెల్లుబాటు కాదని చెప్పి నువ్వు భావిస్తున్నావా? ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా. ఇది తీసి పక్కన పడేద్దాం,
అంటే సార్ జగన్మోహన్ రెడ్డి గారు లాజిక్ మిస్ అవుతాడా?
ఇది చెబుతున్నా, అవన్నీ తీసి పక్కన పడేద్దాం. నువ్వు పేదవారికి విద్యను దూరం చేస్తున్నావు, పేదవారిని భారంగా చేస్తున్నావు అని చెప్పని నువ్వు నిన్న మాట్లాడావు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పీపీ విధానాల్లో తీసుకొచ్చే దాన్ని తీసి తర్వాత మాట్లాడుకుందాం. నువ్వు తీసుకొచ్చిన దాని గురించి మాట్లాడదాం. మామూలుగా భారతదేశ వ్యాప్తంగా ఎంట్రన్స్లో పదిహేను శాతం కోటా వెళ్ళిపోయింది, మిగిలింది ఎనభై ఐదు శాతం. ఎనభై ఐదు శాతంలో ఫిఫ్టీ పర్సెంట్ జనరల్ కోటా, అందుట్లో పదిహేను వేలు కాడికి ఒక విద్యార్థి చదువుకోవడానికి అవకాశం కల్పించావు. నిజమే, పదిహేను పదిహేను వేలు కాడికి ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చావు, అంటే నలభై రెండున్నర శాతం నువ్వు ఇచ్చావు. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్లో మేనేజ్మెంట్ కోటా కింద ముప్పై ఐదు శాతం పన్నెండు లక్షల కాడికి నువ్వు అసలు ఎవరు ఎవడు అమ్మటానికి?
సీట్లు అమ్మటానికి, నిరుపేదలకు వచ్చే సీట్లు అమ్మటానికి నువ్వు ఎవరివి? నీకేంటి సంబంధం? నువ్వు ఎందుకు అమ్మావు? ఎన్ఆర్ఐ కోటాని ఇరవై లక్షల కాడికి అమ్ముకోమని చెప్పి నువ్వు ఎలా పెట్టావు? అసలు ప్రభుత్వ ఈ వైద్య కళాశాలలో సీట్లు అమ్ముకునే విధానం భారతదేశ వ్యాప్తంగా తీసుకొచ్చింది నువ్వే కదా. ఇంతకుముందు ఎక్కడన్నా ఉందా? ఎక్కడన్నా ఉందా? లేదు కదా. మరి ఎలా తీసుకొచ్చావు? మరి అది నిరుపేదలకి అన్యాయం చేసినట్టు కదా. నువ్వు ఇప్పుడు నిరుపేదల గురించి మాట్లాడుతున్నావు. ఎవరు ఎవరికి అన్యాయం చేశావు? ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన దాని మీద ఇంకా అదనంగా కొన్ని సీట్లు నిరుపేదలకు అందుబాటులోకి వస్తున్నాయి. వాళ్ళు వివరంగా ప్రకటించారు కదా, వివరంగా ప్రకటించారు కదా. అంటే పదే పదే అబద్ధాలు చెబితే జనం నమ్ముతారని చెప్పి నువ్వు భావిస్తున్నావు. మరోసారి అడుగుతున్నాను, ఈ ఒక కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు మంది అని నువ్వు చెబుతున్న దాని ప్రకారం వీళ్ళ ఆధార్ కార్డులు నువ్వు ప్రచురించు, మామూలుగా నువ్వు ప్రచురించు. ఇదిగో వీళ్ళు ఇళ్ళు ఇల్లు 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 వీళ్ళు సంతకాలు పెట్టారని చెప్పని. ఆ సంతకాలు పెట్టిన వాళ్ళని కూడా పిలవట్లా నేను. నీ కరుడు కట్టిన కార్యకర్తలే వెయ్యి మందిని తీసుకురా, ఆ గాంజా బ్యాచ్నే వెయ్యి మందిని తీసుకురా, ఆ మారక ద్రవ్యాలు సేవించిన వాళ్ళనే వెయ్యి మందిని తీసుకురా. మేము పది మంది మేము వస్తాం, అన్ని పత్రికల్ని పిలుద్దాం, ఓపెన్ సవాల్.
ఓపెన్ సవాల్.
ఎందుకంటే రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రం బాగుండాలని కోరుకునే వ్యక్తిగా నేను ప్రభుత్వం తరఫున మాట్లాడట్లేదు. ఐదు సంవత్సరాల నీ విధ్వంసాన్ని చూశాం కాబట్టి, నువ్వు ఇంకా పదే పదే అదే విషయాల్లో ముందుకెళ్తున్నావు కాబట్టి, అన్ని విషయాల్లో కూడా చివరికి మొన్న టీచర్ల నియామకానికి సంబంధించి కోర్టులో తొంభై ఒక్క కేసులు వేయించావు. నిన్న కానిస్టేబుల్ దానికి సంబంధించి ఇరవై ఆరు కేసులు వేశారు. అవన్నీ క్లియర్ చేసుకొని వాళ్ళు ఈరోజు ముందుకెళ్ళి ప్రకటించారు. ఇన్ని చేస్తున్నారు వాళ్ళు. తప్పు చేయట్లేదంటే నేను జరుగుతున్నాయి, అందులో అనుమానమేం లేదు. ఎవరికెవరు కూడా ఏ ప్రభుత్వం కూడా వంద కొంత శాతం ప్రజల యొక్క కోరికలను తీర్చే ప్రభుత్వం ఉండదు. కొన్ని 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 వాళ్ళు తీసుకొచ్చే పాలసీల వల్ల కొంతమందికి ఇబ్బంది కలగొచ్చు, కొంతమందికి మనస్తాపం కలగొచ్చు, కాదని నేను అంటలా. ఆ సమస్యల మీద నువ్వు పోరాటలేదే. రేపు పొద్దున తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చిన డబ్బులు, నువ్వు రుణం తీసుకొచ్చిన డబ్బులు, ఇవన్నీ తప్పుడు లెక్కలు కాబట్టి, కాంట్రాక్టర్కు నువ్వు దోసిపెట్టావు కాబట్టి, నీ మనుషులకి అక్కడ ఉన్న స్థలాలు కొనుక్కొని నీ మనుషులు కట్టబెట్టావు కాబట్టి, ఈ విషయాలన్నీ బయటికి రాకుండా ఉండాలని నువ్వు ఈరోజు ఆందోళన కార్యక్రమం చేపట్టావు. అంత తప్ప నీలో చిత్తశుద్ధి ఏముంది? ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నువ్వు చేస్తుందేముంది? పేద విద్యార్థుల కోసం నువ్వు చేస్తుందేముంది? ఈరోజు ఈ ప్రభుత్వం ప్రభుత్వ ఆధీనంలో జరుగుతాయి. ఇప్పుడు మనకు రహదారులు ఉన్నాయి, జాతీయ రహదారులు, టోల్ గేట్ ఉంది. ఎవరు నడుపుతున్నారు దాన్ని?
కేంద్రం ఆధ్వర్యంలో అక్కడ చూసుకునే వాళ్ళు వేరే వాళ్ళు, కాంట్రాక్టర్స్. రహదారులు ఎంత బాగుంటున్నాయి? రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ రహదారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ రహదారులు కావచ్చు, మున్సిపాలిటీలో రోడ్లు కావచ్చు, ఎందుకు ఇంత అధ్వాన స్థితిలో ఉన్నాయి? అవి మాత్రం ఎందుకంత బాగున్నాయి? ఎందుకంత బాగున్నాయి?
ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ఈ ఈ మోడల్
వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు కాబట్టి, వాళ్ళకి ఏదన్నా అయితే ప్రశ్నిస్తారు కాబట్టి, వాళ్ళకి పెనాల్టీ వేస్తారు కాబట్టి, వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకున్నారు కాబట్టి రోడ్లు బాగున్నాయి. వీళ్ళని ఎవరు అడిగేవాళ్ళు లేరుగా, ఇష్టారాజ్యంగా చేస్తున్నారు కదా వీళ్ళు. అందువల్ల వాళ్ళు పెద్ద పట్టించుకోరు. అంటే వ్యత్యాసం, వాళ్ళు ఎందుకు బాగా చేస్తారనే దానికి. ఎందుకు ప్రభుత్వ రంగ సంస్థలు కుదేలైపోతా ఉన్నాయి? ఎందుకు ఈరోజు ప్రైవేటు వైద్యశాలల్లో మీరు ఆరోగ్యశ్రీని అమలు చేస్తున్నారు? ప్రభుత్వ వైద్యశాలలో విఫలమైతేనే కదా, ప్రభుత్వ వైద్యశాలలో అందుబాటులో రాకపోతేనే కదా ప్ర ప్రైవేటు వైద్యశాలకు వెళ్తుంది.
అవును.
దీని గురించి ఈ కూటమి ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు అట్లా ఆలోచించుకున్నారు కాబట్టి ఇన్ని వై వై ఆసుపత్రులు తీసుకొని వస్తున్నారు, ఈ కాలేజీలు తీసుకొస్తున్నారు. తద్వారా ఎక్కువ మందికి వస్తాయి కదా, డెబ్బై శాతం అక్కడ ఉచితంగానే అందుతుంది కదా.
అవును.
ఇప్పుడు ప్రభుత్వ వైద్యశాలలు ఉన్నాయి, వాళ్ళు ఎవరు బస్సులను పెట్టి జనాన్ని తీసుకురావట్లేదుగా. ప్రైవేట్ వైద్య కళాశాలలు రన్ చేసే కాడ వాళ్ళు బస్సులు పెట్టుకొని ఊళ్ళలోకి తీసుకొని వెళ్ళి వాళ్ళే పేషెంట్లను తీసుకొచ్చేసి ఉచితంగా వైద్యం చేస్తున్నారా లేదా?
అవును.
మరి ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయే కదా. రేపు పొద్దున విస్తృతంగా ఈ పదిహేడు చోట్ల కూడా అదే విధంగా ముందుకెళ్ళారనుకోండి, ఉచితంగా వాళ్ళకి వైద్యం అందినట్టే కదా డెబ్బై శాతం.
అవును.
మరి నువ్వు పదే పదే అబద్ధాలు చెబుతున్నావు కదా, ఏమనాలా? నువ్వు ప్రజలు మేలు కోరుతున్నావా? ప్రజలకి మంచి జరగకూడదని కోరుకుంటున్నావా? ప్రజలకు వైద్యం అందాలని కోరుకుంటున్నావా? ప్రజలకు వైద్యం అందకూడదని కోరుకుంటున్నావా? అంటే నీకొచ్చే లంచాలు, నీకొచ్చే వాటాలు, నీకొచ్చే కమిషన్లు రావు ఈ ప్రభుత్వం ఇలా చేస్తే అని చెప్పని నువ్వు ఆందోళన చేస్తున్నావని నేను అంటున్నాను. దీనికి దగ్గర సమాధానం ఉందా? దీనికి సమాధానం చెప్పు. కళ్ళ ముందు కనపడుతున్న వాస్తవాలు కదా ఇవన్నీ కూడా. ఈ విషయంలో ప్రభుత్వం తప్పు చేస్తే దీనివల్ల కేంద్రం ఎందుకు ఒప్పుకుంటుంది? కేంద్రం కూడా దీన్ని అమలు చేయమని అంటుంది కదా.
ఎగ్జాక్ట్లీ. అవును.
ఇప్పుడు ఢిల్లీలో పదకొండు ఆసుపత్రుల్ని ఈ విధంగా తీసుకురామని చెప్పిన అక్కడ కూడా ఈరోజు ఢిల్లీ రాష్ట్రంలో కూడా వాళ్ళు జీవో విడుదల చేయడం కూడా జరిగింది కదా. ఎందుకు వాళ్ళు పిచ్చాడే చేశారా ఇవన్నీ? ప్రభుత్వం మీద భారం పడదు, పేదవాడి మీద భారం పడదు, నీకేంటి నష్టం?
మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వస్తే ఇది ఎప్పుడు పూర్తవుతాయి అన్నావు. నీవు పదిహేడు మొదలు పెట్టావు కదా, రుషికొండ ప్యాలెస్ని పూర్తి చేసావు కదా, ఎందులో నువ్వు చెప్పినట్టు ఒక ఐదో ఆరో ఏడో నువ్వు అంటున్నట్టు ఒక స్థాయికి వచ్చినాయి కదా, మిగిలిన పది ఎందుకు రాలేదు? ఒకసారి కాదుగా కట్టేది, ఒకసారి కట్టే విల్లాలే కాంట్రాక్టరు ఒకసారి విల్లాలు కడతా ఉంటే అన్నీ ఒకే స్థాయిలో తీసుకుని వస్తున్నాడు కదా, దాదాపు ఒక నెల రోజుల్లోనే అందరూ హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాడు కదా. మరి నువ్వు పదిహేడు కాలేజీలు ఇంత వ్యత్యాసం ఎందుకు ఉంది నీకు? దీని నీ దగ్గర సమాధానం ఏంటి? ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అన్నీ బయటికి తీయాలి, విషయాలన్నీ ప్రజలకు చెప్పాలి, అతను చేసిన అబద్ధాలు ఇవని చెప్పని నిరూపించే విధంగా ముందుకెళ్ళాలని అయితే మనం కోరుకుందాం.
Yeah, thank you sir. So ఇది అంకమరావు గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.